అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR.
July 8, 2025 రోజున మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతిని కరీంనగర్ డీసీసీ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించాయి. కాంగ్రెస్ పార్టీ శ్రేణులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి చిత్రపటానికి పూలమాలలు వేసి వారు అందించిన సేవలను గుర్తు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే, మాజీ ప్రభుత్వ విప్ ఆరపల్లి మోహన్ గారు, టీపీసీసీ ప్రధాన కార్యదర్శి రహమత్ హుసేన్ గారు, అర్బన్ బ్యాంక్ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి గారు, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు, DCC working president Komatireddy Padmakar Reddy గారు, డీసీసీ సెక్రటరీ మూల కృష్ణారెడ్డి గారు, డీసీసీ సెక్రటరీ సయ్యద్ జమాలుద్దీన్ గారు, ఎస్సీసీఎల్ రాష్ట్ర మాజీ వైస్ చైర్మన్ వెన్న రాజమల్లయ్య గారు, రాష్ట్ర మహిళా సెల్ ఉపాధ్యక్షురాలు చెర్ల పద్మ గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు 31వ డివిజన్ అధ్యక్షులు వంగల విద్యాసాగర్ గారు, ప్రధాన కార్యదర్శి సలముద్దీన్ గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు 1వ డివిజన్ అధ్యక్షులు మెతుకు కాంతయ్య గారు, రేకుర్తి 19వ డివిజన్ ఇన్ఛార్జ్ మీసాల పర్వతం మల్లేశం గారు, సీనియర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాజీ కార్పొరేటర్లు పడిశెట్టి భూమయ్య గారు, కట్ల సతీష్ గారు, ఎస్సీసీఎల్ ఎస్టీసీఎల్ అధ్యక్షులు అరుణ్ కుమార్ గారు, శ్రవణ్ నాయక్ గారు, సీనియర్ నాయకులు శ్రీనివాస్ గారు, మధు గారు, చింతల కిషన్ పటేల్ గారు, కలవల రామచంద్రం గారు, మూల జైపాల్ గారు, అంజయ్య గారు, ధనసింగ్ గారు, city Congress minority cell chairman Ahmed Ali గారు, బషీర్ గారు, షబానా మహమ్మద్ గారు, అనీఫ్ గారు, రాజ్ కుమార్ గారు, జ్యోతిరెడ్డి గారు, సతీష్ గారు, బొబ్బిలి విక్టర్ గారు, నరేష్ గారు, మండల కాంగ్రెస్ అధ్యక్షులు కామరెడ్డి రామరెడ్డి గారు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు తిరుపతి గారు, గుండాటి శ్రీనివాస్ రెడ్డి గారు, కుర్రపోచయ్య గారు, అమీర్ గారు, అబ్దుల్ బారీ గారు, సత్యనారాయణ రెడ్డి గారు, చంద్రగౌడ్, త్రీట్ల ఈశ్వరి తదితర నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ
వైఎస్ఆర్, వైఎస్ఆర్, వైఎస్ఆర్ अमर रहे, अमर रहे, अमर रहे, अमर रहे।
YSR, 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 YSR.
YSR Aamir రహే, వైఎస్ఆర్. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అలాగే నాకు రాజకీయంగా అత్యంత ప్రేమికులే కాకుండా నాకు రాజకీయ మనుగడిచ్చిన మహానాయకుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి అనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు దాదాపు 6 మార్ల ఎమ్మెల్యేగా, 4 సార్లు ఎంపీగా, 3 సార్లు మంత్రిగా, 2 సార్ల ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి సేవలు అందించడమే కాక పార్లమెంట్ సభ్యులుగా భారతదేశంలో చాలా సేవలు అందించిన గొప్ప నాయకుడు మరి రాజశేఖర్ రెడ్డి గారు అనే మాట గుర్తు చేస్తూ, ప్రత్యేకంగా మరి తెలంగాణలో కూడా ఆ రోజు వరద కాలువ కావచ్చు, ఎస్ఆర్ఎస్కి సంబంధించిన కాలువలు కావచ్చు, మిడ్ మానేర్ కావచ్చు, శ్రీపాద ఎల్లంపల్లి కావచ్చు, సాగునీటి విషయంలో కూడా తెలంగాణతో పాటు కరీంనగర్ జిల్లాకు ఎనలేని సేవలు అందించిన రాజశేఖర్ రెడ్డి గారిని ఈరోజు స్మరించుకుంటా ఉన్నాం. ఎందుకంటే ఆనాడు తెలంగాణ వెనుకబడ్డతనాన్ని గుర్తించి మరి వ్యవసాయ రంగంలో ప్రత్యేక శ్రద్ధ వహించడమే కాక పాఠశాల నెలకొల్పటంలో కూడా మహాపాత్ర పోషించిన మహానాయకుడు రాజశేఖర్. నేను చెప్పదలుచుకున్నాను, ఈనాడు విద్యా వ్యవస్థలో ఏదైతే కస్తూరిబా పాఠశాలలు కావచ్చు, జ్యోతిబా పూలే పాఠశాలలు కావచ్చు, సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీ కావచ్చు, రెసిడెన్షియల్ పాఠశాలలు కావచ్చు, ఆనాడు 57 మండలాలు జిల్లాలో ఉంటే 56 మండలాలకు పాఠశాలలు మంజూరిచ్చి ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీతో పాటు కరీంనగర్ జిల్లాను అభివృద్ధి పథంలో నడిపించుట్లో మహాపాత్ర పోషించిన నాయకుడు. అలాగే మరి ఈనాటి డిసిసి ఆఫీస్ నిర్మాణానికి కూడా ఈనాడు మనం అందరం సమావేశమవుతున్న ఈ కార్యాలయ నిర్మాణంలో వారు తనదైన పాత్ర పోషించి మరి ల్యాండ్ అలొకేషనే కాక ఆనాటి మంత్రివర్యులు రత్నాకర్ రావు గారు, అలాగే సబితా ఇంద్రారెడ్డి గారిని పురమాయించి ఈ యొక్క డిసిసి కార్యాలయం నిర్మాణానికి కూడా వారు ఎనలేని కృషి చేసిన గొప్ప నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి అనే మాట ఈ సందర్భంగా గుర్తిస్తూ, వారికి నా పక్షాన, కరీంనగర్ ప్రజల పక్షాన, కరీంనగర్ కాంగ్రెస్ పక్షాన, ముఖ్యంగా దళితులందరి పక్షాన వారికి ఘన నివాళులు అర్పిస్తూ వారి సేవలను ప్రజలంతా గుర్తుపెట్టుకుంటా ఉన్నారు. వికలాంగుల పెన్షన్ కావచ్చు, మరి ఆలోచన చేస్తే ఆనాటి పెన్షన్ విధానంలో ఈనాడు వికలాంగులందరూ పెన్షన్ పొందుతున్నారంటే మహానాయకుడి యొక్క చొరవ అనే మాట. ఇలాంటి ఎన్నో అభివృద్ధి పథకాలు, సంక్షేమ పథకాలు నాటిన గొప్ప నాయకుడిని స్మరించుకోవడం మనకందరికీ సంతోషదాయకమనే మాట చెప్తూ వారిని ఎల్లవెల్లలా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు మర్చిపోరనే మాట ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. Thank you.
ఆపద్ బాంధవులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు జిల్లా కాంగ్రెస్ కార్యాలయంలో పెద్ద ఎత్తున వారి జయంతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఆ రోజు డాక్టర్గా ఆరోగ్యశ్రీని తీసుకొచ్చి పేదలకు కార్పొరేట్ వైద్యం అందుబాటులోకి తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకులు. అదేవిధంగా పేద పిల్లలు, మధ్యతరగతి పిల్లలు ఉన్నత చదువులు చదువుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చి మరి ఎంతోమంది జీవితాల్లో వెలుగులు నింపినటువంటి గొప్ప నాయకులు. ఇటువంటి ఎన్నో పథకాలు 104 కావచ్చు, 108 కావచ్చు, ఇటువంటి ఎన్నో గొప్ప పథకాలు తీసుకొచ్చి పేదల పక్షపాతిగా ఆనాడు మధ్యతరగతి ప్రజల యొక్క వారు అందించినటువంటి పథకాలు ఇప్పటికీ కూడా మరి ఏ ప్రభుత్వం వచ్చినా దాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం, ఆవశ్యకత తీసుకొచ్చినటువంటి గొప్ప నాయకుడు. మనసున్న మహారాజుగా ప్రజల గుండెల్లో నిలిచిపోయి ఆ రోజు ఒకే సంతకంతో రుణమాఫీ చేసి, అదేవిధంగా విద్యుత్తులు బకాయిలను కూడా మాఫీ చేసి, మరి ఆ రోజు రైతు పక్షపాతిగా, పేదల పక్షపాతిగా, అందరి పక్షపాతిగా నిలిచినటువంటి గొప్ప నాయకులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. వాడు ఆ రోజు మరణించినప్పుడు ఎంతోమంది ఆ బాధను తట్టుకోలేక మరి అసువులు బాసినటువంటి అంత మంది ప్రజల్లో గుండెల్లో నిలిచిపోయినటువంటి గొప్ప నాయకులు. వారి అడుగుజాడల్లో మరి సూర్యచంద్రులు ఉన్నంత వరకు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలంతా కూడా వారి అడుగుజాడల్లో నడుస్తామని, వారి ఆశయ సాధన కోసం నిరంతరం కృషి చేస్తామని మరొకసారి జయంతి సందర్భంగా ప్రతినబూని కంకణభద్రమై ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క గొప్పతనాన్ని ఎంత చెప్పినా తక్కువే. వారు ప్రజల గుండెల్లో నిరంతరం నిలిచిపోయే విధంగా వారి పథకాలు కానీ వారి పాలన కానీ కొనసాగింది. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఎప్పుడు కూడా వారి యొక్క అడుగుజాడల్లో నిరంతరం నడుస్తూ మరి ఈరోజు ముందుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు వారి గుండెల్లో నిలిచిపెట్టుకుని, ప్రజలు కూడా వారి గుండెల్లో పెట్టుకొని మరి ఈ రోజుల్లో ఉన్నారంటే వారు చేసినటువంటి గొప్ప పాలన అని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, వారి జయంతి సందర్భంగా మరొకసారి వారికి ఘన నివాళులు అర్పిస్తూ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు వారి ఆశయ సాధనకు కృషి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
अमर है, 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 अमर है,
వైఎస్ఆర్ అమర్ హై, వైఎస్ఆర్ అమర్ హై, వైఎస్ఆర్ అమర్ హై, వైఎస్ఆర్ అమర్ హై, వైఎస్ఆర్.
ఈరోజు మన మహానేత దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతి ఘనంగా డిసిసి ఆఫీసులో జరుపుకున్నాం. వైఎస్ఆర్ నేత బహుశా ఈ జన్మలో చరిత్రలో నిలిచిపోతారు. తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతి ఇంటికి ప్రతి మనిషికి ఫలాలు అందించిన నేత, మహానేత, తరతరాలుగా మనం గుర్తుంచుకునేటువంటి వైఎస్ఆర్ గారి నేత మన ఈ మధ్యలో లేరు. కానీ మనం ఎప్పుడూ తనను స్మరించుకుంటూనే ఉండాలి. జబ్ తక్ సూరజ్ చాంద్ రహేగా వైఎస్ఆర్ కా నామ్ రహేగా. తను ముఖ్యంగా మన మైనారిటీలకైతే రిజర్వేషన్ 4% రిజర్వేషన్కు తను చేసిన కృషి మన రానున్న 10 తరాలకు కూడా మర్చిపోలేనటువంటి కృషి. తనను ఏనాడు కాంగ్రెస్ పార్టీ కాదు, అన్ని పార్టీలకు అతీతంగా కూడా మేము వైఎస్ఆర్ను స్మరించుకుంటాం. Rahmat Hussain, state general secretary, Telangana Congress committee.
ఈరోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ఇందుకు మా యొక్క అర్బన్ బ్యాంక్ చైర్మన్ గారు అతిథిగా రావడం జరిగింది. అదేవిధంగా పిసిసి జనరల్ సెక్రటరీ రహమత్ హుస్సేన్ గారు కూడా ముఖ్య అతిథిగా రావడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని చాలా బ్రహ్మాండంగా జరుపుకోవడం జరుగుతూ ఉంది. మనందరికీ తెలిసిన విషయమే, రాజశేఖర రెడ్డి అంటే ఒక చాలా గొప్ప నేత. అంతటి నేతను ఇప్పుడు మన భారతదేశానికి స్వతంత్రం వచ్చినాక అంతటి గొప్ప ముఖ్యమంత్రి ఇప్పటి వరకు కూడా చూడలేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదే పేదలను దృష్టిలో పెట్టుకొని వారికి ఇందిరమ్మ ఇల్లు అయితేనేమి, అదేవిధంగా 108 అయితేనేమి, 104 అయితేనేమి, అదేవిధంగా ఆరోగ్యశ్రీ అయితేనేమి, రైతు ప్రభ, ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు చేసి ఈరోజు ప్రజల గుండెల్లో నిలిచినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డిని చెప్పక తప్పని కూడా ఈ సందర్భాన్ని తెలియజేస్తా ఉన్నాను. ఆ నేత పుణ్యమే ఈరోజు మనమందరం ఇక్కడ ప్రతిఫలాలు అందుకుంటా ఉన్నాం. రాబోయే కాలంలో రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆశయాలకు అనుగుణంగా ప్రతి కాంగ్రెస్ పార్టీ కార్యకర్త పనిచేస్తాడని, ఈ మధ్యలో కూడా మేమందరం అదే ఆశయాలకు పనిచేసి మొన్న 2023లో కూడా కాంగ్రెస్ పార్టీని తిరిగి అధికారంలోకి తేవడం జరిగిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. రాజశేఖర రెడ్డి ప్రతి మనిషి ప్రతి కార్యకర్త గుండెల్లో ఉంటాడు. కాబట్టి మేమందరం ఈరోజు వారి యొక్క జయంతి కార్యక్రమాన్ని సందర్భంగా వారిని మననం చేసుకుంటా ఉన్నాం. రాబోయే కాలంలో కూడా వారి జబ్ తక్ సూరజ్ रहेगा రాజశేఖర రెడ్డి కా నామ్ रहेగా అనే ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ముందుకు పోయి రాబోయే కాలంలో రాహుల్ గాంధీ గారిని కూడా ప్రధానమంత్రి చేయాలని మేమందరం కంకణం కట్టుకున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మా నాయకులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, అదేవిధంగా మేడిపల్లి సత్యం గారికి, కవ్వంపల్లి సత్యనారాయణ గారికి, అదేవిధంగా అందరి ఎమ్మెల్యేలు కూడా ఈ సందర్భంగా వారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.
ఈ సందర్భంగా డిసిసి సెక్రటరీ సయ్యద్ జమాలుద్దీన్ గారు మాట్లాడుతున్నారు. వారి మాటలను విందాం.
बात करो, जो बोला मैं बाद में बोलता हूँ तुम्हारा.
సరే, ఇవాళ 76th birthday of Doctor Rajasekhara Reddy. మరుపురాని సేవలు చేసిండ్రు, ప్రజా సేవలు చేసిండ్రు. అందరికి తెలిసిన విషయమే. ఎందుకంటే మనము చూస్తున్నాము, మన హిస్టరీ చూడండి, ఆ కాలం మీరు వెనక పోయి చూడవచ్చు, ఎంత సేవ చేసిండు ప్రజలకు, మరుపురాని సేవలు. తర్వాత ఏం జరిగిందో ఏమో మనకు అది రహస్యంగానే ఉన్నది.
మరణం.
ఇంకా సేవ చేస్తుంటే మనకు బాకీ లేదు ఆ సేవలు. ఇంకా బతికి ఉంటే మంచిగా ఉంటుండే, పబ్లిక్ సేవ ఇంకా మంచిగా అవుతుండే.
ఈరోజు కరీంనగర్ డిసిసి ఆఫీసులో మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి జయంతిని జరుపుకోవడం జరిగింది. మరి కాంగ్రెస్ కార్యకర్తలు, మహిళలు కూడా పెద్ద ఎత్తున వచ్చి ఈ జయంతిని జరుపుకున్నాము. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అతను మరణించిన అందరి హృదయాల్లో స్థిరస్థాయిగా ఉన్నటువంటి వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. బడుగు బలహీన వర్గాలకు ఎంతో ఎనలేని సేవ చేసిన వ్యక్తి. వారి ఆశయాలకు అనుకూలంగా కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మహిళలు కూడా వారి ఒక్క పనిని వారు ఎప్పుడైతే పార్టీని కానీ ప్రజలను అభివృద్ధి చేసినరో, ఉదాహరణకు మరి వైఎస్ రాజశేఖర్ రాజకీయం ఎలా చేసినరో అలా చెయ్యాలని అందరూ కూడా ఎప్పుడు కానీ వైఎస్ రాజశేఖర్ రెడ్డిని మరిచే అటువంటి ప్రసక్తే లేదు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మహిళలకు కూడా ఎన్నో సేవలు చేసి ఎన్నో అభివృద్ధి పనులలో ఉండి చేసినటువంటి వ్యక్తి, మరుపురాని వ్యక్తి, మరవలేని వ్యక్తి వైఎస్ రాజశేఖర్ రెడ్డి. మహిళా తరపున మేము ఘన నివాళులు జరుపుకోవటం జరిగింది. State vice president
పేరు?
Padma, Cherla Padma.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మాకు సహకరించండి. For more videos, for more updates, please subscribe TD NEWS KNR. అస్సలాము అలైకుం, నమస్కారం, ధన్యవాదాలు.
Atom classes, coaching and tuitions, housing board చౌరస్తా, కరీంనగర్.